ఇక్కడున్న ప్రతి తమ్ముడు చెల్లి ఈ మాటను గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. బౌండరీస్ అంటే తెలుగులో సరిహద్దులు. మన ఇంటికి చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది కదా, ప్రహరీ గోడ ఉంటేనే మన ఇంటికి భద్రత. లేకపోతే రోడ్డు మీద వెళ్ళే ఎవరన్నా మన ఇంట్లోకి రావచ్చు, మన ఇంటిని నాశనం చేయొచ్చు. క్రైస్తవ యవనస్తులకు ఉండవలసిన పద్ధతి ఏంటంటే, you need to have boundaries. కొన్ని సరిహద్దులు నువ్వు ఏర్పాటు చేసుకోవాలి. సరిహద్దులు అంటే ఏంటంటే, ఒక చిన్న ఫార్ములా చెప్తాను. ఆ ఫార్ములా ఏంటంటే 3:3:3 ఫార్ములా. ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంది కదా. ఈ 3:3:3 ఫార్ములా ఏంటంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని కలిసిన, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని కలిసిన, కాలేజీలో ఫ్రెండ్ అవ్వచ్చు, లేకపోతే ఇంటి పక్కన వాళ్ళు అవ్వచ్చు, కజిన్స్ అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు. If you meet the person of the opposite sex, అమ్మాయి అబ్బాయిని, అబ్బాయి అమ్మాయిని, ఏదన్నా సంభాషణ వచ్చినప్పుడు ఫస్ట్ 3 ఏంటంటే 3 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకూడదు. ఏంటి? 3 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకూడదు. మనకేమో టైం తెలీదు, అప్పుడే 1 అవర్ అయిపోయిందా, అరే అప్పుడే చీకటి పడిపోయిందా, టైము తెలియలేదే. You have to keep a check on the time. 3 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకూడదు. రెండవది ఏంటంటే 3 అడుగుల దూరంలో నిలబడి మాట్లాడాలి. ఏంటి చెప్పండి? సెకండ్ 3 ఏంటి? 3 అడుగుల దూరం. Third 3 very important. Third person ఉండాలి. మీరు ఒక అబ్బాయితో మాట్లాడుతుంటే మీ మమ్మీనో మీ డాడీనో పక్కన పెట్టుకోండి. పిచ్చి పిచ్చి మాటలేం మాట్లాడకుండా పని ఏమైనా ఉంటే చేసుకొని వెళ్ళిపోతారు. అర్థమవుతుందండి? 3:3:3. ఇది చాలా ఇంపార్టెంట్గా ఫాలో అవ్వగలిగితే చాలా రకాల పాపాల నుండి, చాలా రకాల శోధనల నుండి మనల్ని మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో సోషల్ మీడియా బాగా పెరిగిపోయి మనం సిటిజన్ల కంటే నెటిజన్లు అయిపోయాం. నెటిజన్లు అంటే ఏంటి? నెట్లో ఉంటున్నాం. ఇండియాలో ఉంటున్నాం లేదో తర్వాత సంగతి, కానీ నెట్లో ఉంటున్నాం. నెట్లో ఎంతసేపు, సగం టైం కంటే ఎక్కువసేపు మన నెట్లోనే ఉంటున్నాం. WhatsApp, Facebook, Twitter, Instagram, YouTube, always online. అంతేనా? కొంతమంది యవనస్తులు ఉంటారు, ఆల్వేస్ ఆన్లైన్. బాత్రూమ్కి వెళ్ళిపోయినా ఫోన్ పట్టుకెళ్ళిపోతారు. ఈ ఫోన్ లేకపోతే ఏదో మిస్సింగ్ అన్న ఫీలింగ్, నా బాడీలో ఏదో పార్ట్ మిస్ అయిపోయింది అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నారు ఈ రోజుల్లో. ఫోన్ ఉండడం అవసరమే, కానీ ఫోన్ కంట్రోల్లోకి మీరు వెళ్ళిపోవద్దు. ఫోన్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి. ఈ సోషల్ మీడియాకు చాలామంది బానిసలు అయిపోయి ఇంటర్నెట్ అనే నెట్లో పడిపోయి రకరకాల స్నేహాలు, రకరకాల సాంగత్యాలతో తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. చదువుకోవాల్సిన టైంలో చదువుకోకుండా నెట్లో కూర్చుంటే ఏమొస్తుందండి మీకు? అందరి స్టేటస్లు, అందరూ ఏం చేశారో ఫేస్బుక్లో లైకులు, వేరే వాళ్ళకి లైకులు కొట్టడం, మనకి లైకులు కొట్టించుకోవడం, ఏమొస్తుంది మీకు? ఒక మార్కన వస్తుందా ఎగ్జామ్స్లో? ఓ మంచి జాబ్ వస్తుందా? ఏమొస్తుంది? చదవాల్సిన టైంలో, కష్టపడాల్సిన టైంలో నెట్లో సమయాన్ని వ్యర్థపరిచి ఆ తర్వాత దిగాలుగా కూర్చుంటారు, ఏమీ సాధించలేకపోయాను, అయ్యో చదవాల్సిన టైంలో చదవలేకపోయాను. కొంతమంది ఆస్తుల్లాగా సబ్జెక్టులు మిగుల్చుకుంటారు, కుప్పలు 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 కుప్పలు. బీటెక్లో ఎన్నున్నాయి తమ్ముడు? 14 అక్క. ఆహా, ఎంత ఆస్తిని సమకూర్చుకుని ఎప్పటికప్పుడు చదువుకోండి. దేవుడు మీకు ఇచ్చిన సమయాన్ని విలువైనదిగా ఎంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. దినములు చెడ్డవి గనుక సమయమును సద్వినియోగము చేసుకోండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండాలని దేవుని వాక్యంలో సమయం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.